ప్రైజ్ లార్డ్ అండి. నా పేరు సూర్యమాద్రి, మా పాప పేరు జస్విత. మా బ్రదర్ మ్యారేజ్కి మేము ఆంధ్ర వెళ్తుండగా ట్రైన్లోని ఎక్కేటప్పుడు బాగానే ఉందండి. స్టేషన్ దగ్గరకు వచ్చిందని the luggage అంతా తీసుకుని దిగుతుండగా పాప సడన్గా పడిపోయిందండి. నా కాలు నొప్పిగా ఉంది నొప్పిగా ఉందంది. తీరా చూసి ఏ తిమ్మిరన్నా పట్టిందేమో అని ఏం కాదులే అని నడిపించామండి. కొంచెం దూరం నడిచిన కాడ నుంచి ఇంక పడిపోతుందండి. అలాగే ఎన్నిసార్లు నడిపించినా పడిపోయేదండి. అప్పుడు పాలకొల్లు హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. తీసుకెళ్తే నరం ఏదన్నా నొక్కుకుందేమో అండి, మెడిసిన్ వాడితే తగ్గిపోద్ది, ఒక వారం రోజులు మెడిసిన్ వాడమన్నారండి. కానీ అయినా కూడా మా బ్రదర్ మ్యారేజ్ అన్ని రోజులు మేము అక్కడే ఉన్నామండి. అక్కడే మెడిసిన్ వాడాం కానీ తగ్గలేదండి. తర్వాత ఇక్కడ హైదరాబాద్ వచ్చామండి. వచ్చిన తర్వాత కిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. డాక్టర్ గారు బ్రెయిన్ నుంచి వచ్చే నరం మోకాల దగ్గర ప్రెస్ అయ్యిందన్నారండి. దానివల్ల కాలు స్పర్శ లేదండి. ఇంకా గిచ్చినా ఇంకా ఇంకా పాపకి లే నడవడానికి కూడా తను సరిగ్గా వేసినా కూడా కాలు పక్కకి వెళ్ళిపోయేదండి. ఇంకా సర్జరీ నె నెక్స్ట్ డేనే చేసేయాలన్నారండి. చేసిన తర్వాత సర్జరీ అయింది. తర్వాత టూ డేస్కి మళ్ళీ చెకప్ తీసుకెళ్ళినప్పుడు మళ్ళా నడిపించమన్నారండి. మళ్ళీ అట్లనే నడుస్తుంది. సర్జరీ అయిన తర్వాత ఫస్ట్ సెట్ అవుతారన్నారండి. తర్వాత ఏమో ఇలా నడుస్తుంది ఏంటండి పాప అని అడిగేటప్పుడు నైంటీ పర్సెంట్ సెట్ అవ్వదు, సెట్ అవునా కూడా అది వన్ ఇయర్ తర్వాత అవ్వచ్చు, కానీ ఇప్పుడు అప్పుడే అవ్వదు, ఆ వన్ ఇయర్ తర్వాత కూడా మేము గ్యారంటీ ఇవ్వలేమన్నారండి. మరి మీరు సర్జరీ సెట్ అవుతుంది అన్నారనే కదా మేము చేయించామండి, మీరు ఇప్పుడు ఎలాగంటే మేము ఏం చేయాలంటే అది వన్ ఇయర్ తర్వాత చూద్దాము, అప్పటిదాకా ఇంకా పాప అట్లానే నడుస్తుంది అన్నారండి. పాప అలా నడిస్తే చాలా బాధ అనిపించేదండి. ఫస్ట్ నుంచి చాలా బాగుండే పాప హ్యాండిక్యాప్లో నడిస్తే కొంచెం ప్లాస్టిక్ కాళ్ళ పెట్టారండి. అలా నడుస్తుంటే పాపను చూడలేకపోయేవాళ్ళండి. ఇంకా అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికాడే నేను ఉన్నానండి. అప్పుడు బ్రదర్ దగ్గరికి ప్రేయర్ మీటింగ్స్ పెట్టారండి. పాపను తీసుకుని మీటింగ్స్కి వచ్చేవండి. అప్పుడు శ్యామన్న ప్రేయర్ చేశారండి. చేసినప్పుడు హీల్ అయింది, చెక్ చేసుకోండి, నెక్స్ట్ డే వచ్చి మీరు సాక్ష్యం చెప్పండి అన్నారు.
శుద్ధుడా, శుద్ధుడా, పరిశుద్ధ ప్రభువా, శుద్ధుడా, శుద్ధుడా, పరిశుద్ధ ప్రభువా, అర్హుడవు, అర్హుడవు.
అర్హుడవు, అర్హుడవు, ఆహా.
నెక్స్ట్ డే నుంచే పాప నార్మల్గా నడవడం మొదలుపెట్టిందండి. వన్ ఇయర్ తర్వాత అయినా సెట్ అవ్వదు అన్న డాక్టరే షాక్ అయ్యారండి. నెక్స్ట్ వీక్ చెకప్కి వెళ్ళేటప్పటికి మళ్ళీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళి పాప నడుస్తుందండి అంటే వాళ్ళు షాక్ అయిపోయారండి. వన్ ఇయర్ తర్వాత అయినా మేము గ్యారంటీ ఇవ్వలేదు, ఎలా అంతలా అప్పుడే ఎలా సెట్ అయ్యింది, నాకు వీడియో తీసి ఇవ్వండి నేను చూపించుకుంటానా అయ్యి అన్నారు. వన్ ఇయర్ దాకా తీయడానికి కుదరదు, కంపల్సరీ ఆ సపోర్ట్ ఉండవలసిందే అన్న అతనే, అవసరం లేదు తీసేయండి అమ్మా, మామూలుగా నడిపించేయండి అన్నారండి. ఇంత గొప్ప అద్భుతం మా పాప జీవితంలో చేసినందుకు దేవునికి వందనాలు. ప్రార్థన చేసిన శ్యామ్ కిషోర్ అన్నయ్యకి వందనాలు.